నమస్తే అండి, నేను Ratna pilla. మెగాస్టార్ చిరంజీవి గారికి యునైటెడ్ కింగ్డమ్ పార్లమెంటులోని హౌస్ ఆఫ్ కామన్స్లో జీవితకాల సాఫల్య పురస్కారం అనేది లభించింది. అయితే ఈ గౌరవాన్ని ఆయన 4.5 దశాబ్దాల పాటు సినీ పరిశ్రమకు చేసిన విశేషమైన సేవలకి గుర్తింపుగా ఈ అవార్డు అనేది ఆయన అందుకున్నారు. లండన్లో చిరంజీవి గారిని ఆయన అభిమానులు చాలా ఘనంగా స్వాగతించారు. విమానాశ్రయంలోనే అభిమానులు welcome అన్నయ్య అంటూ బ్యానర్లు పట్టుకొని ఆయన్ని సాదరంగా ఆహ్వానించడం కూడా మనందరం వీడియోస్లో చూస్తూనే ఉన్నాం. అయితే ఈ అవార్డు వెనుక తన యొక్క శ్రమ, ఎంతో కష్టం, తన పట్టుదల అవే ఆయన్ని తెలుగు సినిమా ఇండస్ట్రీలో అగ్రనటుడిగా అవతరించేలా చేశాయి. చిరంజీవి గారి ప్రస్థానం అనేది చూస్తే అనేక కష్టాలు, సవాళ్ళు ఇవటన్నిటినీ కూడా అధిగమించి విజయాన్ని సాధించారు. ఆయన పట్ల ఉన్న అఖిల భారతీయ అభిమానుల వల్ల కూడా ఆయనకి మెగాస్టార్ అనే గుర్తింపు కూడా ఆయన సొంతం చేసుకున్నారు. చిరంజీవి గారు 40 సంవత్సరాలు తెలుగు సినిమా ప్రస్థానంలో అనేక అవార్డులు, అనేక గౌరవాలు కూడా అందుకునే ఉన్నారు. పద్మభూషణ్ ఆయన 2010లో ఆయనకి పద్మభూషణ్ అవార్డు వచ్చింది. పద్మశ్రీ అనే అవార్డు 2006లో వచ్చింది. అలాగే నంది అవార్డ్స్ వచ్చాయి. అలాగే ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ వచ్చాయి. అలాగే చిరంజీవి గారు తన సినిమాల్లో తన అత్యున్నతమైన నటనకి చాలాసార్లు ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా అందుకోవడం కూడా మనందరం చూసాం. అయితే లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు చిరంజీవి గారికి అనేక సందర్భాల్లో కూడా వచ్చాయి. ఈ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు పొందడం కూడా మనం చూసాం. అయితే వీటిలో ఇప్పుడు ఈ 2025లో యూకేలో హౌస్ ఆఫ్ కామన్స్లో అందుకున్న అవార్డు చాలా ప్రత్యేకంగా కూడా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఇతర సాంస్కృతిక మరియు రాజకీయ అవార్డులను సైతం కూడా ఆయన తీసుకోవడం చూసాం. ఎందుకంటే చిరంజీవి గారు సినీ పరిశ్రమతో పాటు రాజకీయ రంగంలో కూడా అనేక సేవల్ని అందించారు. ఈ క్రమంలో ఆయన రాజకీయ అవార్డులు కావచ్చు, ప్రత్యేక సన్మానాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆయనకి జరిగాయి. ఈ అవార్డులు ఆయన యొక్క నటనకి, సామాజిక బాధ్యతకి, సినీ పరిశ్రమలో ఆయన చేసిన యొక్క కృషికి, అలాగే ప్రజల్లో ఉన్న అనుబంధానికి గుర్తుగా చాలా అవార్డ్స్ ఆయనకు వచ్చాయి. సామాజిక బాధ్యతగా చిరంజీవి గారు సినిమాలతో పాటు సామాజిక సేవల్లో కూడా ఆయన పాల్గొన్నారు. ఆయన ఒక మనిషిగా, నటుడిగా ఎన్ని ఇబ్బందులు ఆయన్ని గురి చేసినా అవన్నీ ఎదుర్కొంటూ, ఎదిరించి సినిమాలను ఉపయోగించడం పట్ల కావచ్చు, సమాజం పట్ల ఆయన బాధ్యత కావచ్చు, ఎప్పుడు నెరవేరుస్తూనే ఉన్నారు. అలాగే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ అనేది స్థాపించడం, ఎన్నో దాన ధర్మాలు చేయడం కూడా చూసాం. ఆయన కార్యాచరణ ద్వారా ఆయన తన వంతు కృషి అనేది ఎప్పుడూ చేస్తూనే ఉన్నారు. చిరంజీవి గారి యొక్క విజయం అనేది ఆయన పడ్డ కష్టాల్ని ఎదుర్కొని చిరంజీవి గారు ఒక సినీ పరిశ్రమలో బలమైన స్థానాన్ని ఏర్పరచుకోవడం కూడా మనం చూసాం. ఆయన రకరకాల పాత్రల ద్వారా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడమే కాదు, ఇంద్ర నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో రికార్డులు బ్రేక్ చేసే సినిమాలు చేశారు. ఆయన యొక్క శ్రమ, కష్టం మరి పట్టుదలే ఆయన తెలుగు సినిమా ఇండస్ట్రీలో అగ్రనటుడిగా అవతరించేలా చేసిందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ అవార్డు విషయంలో ఒక ట్వీట్ కూడా చేశారు. దాన్ని ఒకసారి చూద్దాం. ట్వీట్లో చెప్తూ, ఈ పురస్కారం అనేది అన్నయ్య గారి యొక్క కీర్తిని మరింత పెంచనుంది. ఒక సాధారణమైన మధ్యతరగతి కానిస్టేబుల్ కొడుకుగా జీవితాన్ని మొదలుపెట్టి స్వశక్తితో కళామ తల్లి దీవెనలతో చిత్రరంగంలో మెగాస్టార్గా ఎదిగి 4.5 దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా అభిమానుల్ని అలరిస్తూ తన నటనతో ఉత్తమ నటుడిగా 9 సార్లు ఫిలింఫేర్ అవార్డులు కావచ్చు, 3 నంది అవార్డులు కావచ్చు అందుకుని నటనకు పర్యాయపదంగా నిలిచిన వ్యక్తి ఆ చిరంజీవి గారు అని చెప్పడం. అలాగే ఆయన తమ్మునిగా పుట్టినందుకు ఎప్పుడూ నేను గర్విస్తూనే ఉంటాను. నేను చిరంజీవి గారిని ఒక అన్నయ్యగా కంటే కూడా ఒక తండ్రిలా, తండ్రి సమానుడిగా నేనే భావిస్తాను. అలాగే నేను జీవితంలో ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో నాకు మార్గాన్ని చూపించిన వ్యక్తి ఆయన అని ఆయన ట్వీట్లో చెప్పడం జరిగింది. అలాగే నా జీవితానికి హీరో అన్నయ్యే, చిరంజీవి గారే నాకు హీరో. తన సేవా భావంతోనే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించడం ద్వారా అందులో ఉన్న వారికి రక్తదానం కావచ్చు, నేత్రదానం కావచ్చు అందిస్తూ నన్నే కాకుండా కోట్లాది మంది అభిమానులను సమాజ సేవకులుగా మార్చిన ఒక స్ఫూర్తి ప్రదాత కూడా అన్నయ్య గారే. తను ఎదగడమే కాకుండా తన కుటుంబంతో పాటుగా ఎంతోమంది ఎదుగుదలకి ప్రత్యక్షంగా కావచ్చు, అలాగే పరోక్షంగా కావచ్చు సహాయ సహకారాలు అందిస్తూ టాలెంట్ ఉన్న ఎవరైనా సరే ఏ రంగంలో అయినా సరే రాణించవచ్చు అనేందుకు ఉదాహరణగా నిలిచారు అని ఆయన ట్వీట్లో తన అన్నయ్య అయిన చిరంజీవి గారి గురించి ప్రస్తావించడం కూడా మనం చూసాం. ముఖ్యంగా చిరంజీవి గారు ఇండస్ట్రీకి ఒక్కడిగా వచ్చారు, ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. కష్టాన్ని ఎదుర్కొని నిలబడిన గొప్ప వ్యక్తి. అందరం కూడా ఆయన్ని అన్నయ్య అంటూ పిలుచుకుంటారు. మాకు ఎంతోమందికి, మాకే కాదు యువతకు ఒక ఇన్స్పిరేషన్ ఆయన చిరంజీవి గారు అంటే. జీవితంలో ఎదగాలి అనే సంకల్పం ఉండి పట్టుదల, చిత్తశుద్ధి ఉంటే ఎలాంటి అవాంతరాలైనా ఎదిరించి ఎదగొచ్చు అనేది ఆయన జీవితంలో నిరూపించిన వ్యక్తి. ఇలాంటి ఎన్నో అవార్డుల్ని తీసుకుంటూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.